లాలాగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి తను ప్రేమించి మోసం చేశాడని ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ ఘటన చాలా రోజుల తర్వాత బయటికి వచ్చినప్పటికీ తను ఏదైతే సూసైడ్ చేసుకుందో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తను సడన్గా సూసైడ్ చేసుకోవడం పట్ల కూడా వాళ్ళకు అనుమానాలు ఉన్నాయని కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే మహిళ ఆన్లైన్లో తనకు పరిచయమైన వ్యక్తితోటి దాదాపు 6 నెలలుగా చాటింగ్ చేసిన తర్వాత ఆ వ్యక్తి వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నాడంటూ మనస్తాపానికి గురయ్యి తర్వాత సూసైడ్ చేసుకున్నారు. అయితే దీనిపైన ఇప్పటి వరకు కూడా ఎలాంటి సూసైడ్ నోట్లు కానీ ఎలాంటి వీడియోలు కానీ బయటికి రాలేదు. అయినప్పటికీ కూడా తను సూసైడ్ చేసుకున్న విధానం ఏదైతే ఉందో తను హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఎవరైతే కుటుంబ సభ్యులు తన కూతురు సడన్గా ఎలా చనిపోతుంది, ఇప్పటి వరకు కూడా బాగానే ఉంది అంటూ కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే తను చాటింగ్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను ఎవరైతే కోచ్ వాలీబాల్ కోచ్గా అంబానీ అని గుర్తించారు. అయితే ఇతను వాలీబాల్ కోచ్గా నిజామాబాద్లో ప్రస్తుతం పనిచేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా పోలీసుల దర్యాప్తులో తను సూసైడ్ చేసుకున్న విధానంపై ఎలాంటి సూసైడ్ నోట్లు కానీ ఎలాంటి ప్రూఫ్స్ కానీ దొరకలేదు. కాబట్టి తను చాటింగ్ ఎవరితో అయితే ఎక్కువగా చేసిందో వాళ్ళని అదుపులో చేసుకొని అయితే విచారణ జరిపిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా వీళ్ళు లాలాజీగూడలో సూసైడ్ చేసుకున్న యువతి ఘటన ఏదైతే ఉందో దాంట్లో ఆ నేపథ్యంలోనే తను ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎవరెవరితో చాట్ చేసింది, ఎవరైనా తనని మోసం చేసిన నేపథ్యంలోనే తను చేసుకుందా లేక ఇంకా ఏదైనా కారణాలు ఉన్నాయా అని కుటుంబ సభ్యులను కూడా విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే అంబాజీ ఉన్నారో తనను అదుపులోకి తీసుకున్నట్లయితే సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడా తను ఏదైతే వాట్సాప్లో కావచ్చు వేరే ప్లాట్ఫామ్స్ మీద కావచ్చు తను చాటింగ్ చేసిన విధానంలో తను వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నాడని కూడా ఆ యువతి చెప్పడము, ఆ యువకుడు ఎవరైతే ఉన్నారో తనను మోసం చేసి వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నాడనే మనస్తాపంతోనే తను సూసైడ్ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఆ అంబాజీ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను వాలీబాల్ కోచ్గా తనకు ఒక ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో పరిచయమైన తర్వాత తను వాళ్ళు దాదాపు 6 నెలల పాటు చాటింగ్ చేసుకున్న తర్వాత తను కాదని వేరే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడని గ్రహించిన యువతి మనస్తాపానికి గురయ్యి సూసైడ్ చేసుకోవడం అనేది వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా చాలా చింతిస్తుంది. అయితే వాళ్ళంతా కూడా సడన్గా ఇలా జరగడం పట్ల కూడా వాళ్ళకి అనుమానాలు ఉన్నాయని కొన్ని రోజులుగా తన ఫోన్ చెక్ చేసిన తర్వాత కొన్ని రోజులుగా వేరే యువకుడితో చాటింగ్ చేస్తుందని తెలుసుకున్న తల్లిదండ్రులు కూడా అతనిపై అనుమానం ఉంది, అతను మోసం చేసిన నేపథ్యంలోనే తన కుమార్తె ఏదైతే సూసైడ్ చేసుకుంది అని కూడా పోలీసులకు తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏవైనా కూడా ఆధారాలు కూడా వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ తన ఫోన్లో కానీ ఇప్పటివరకు కొన్ని ఆధారాలు మాత్రమే సేకరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు అయితే చేపడుతున్నారు. ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కావచ్చు, అటు ఎవరైతే యువకులు ఉన్నారో తను చాట్ చేసిన వాళ్ళను కూడా దీంట్లో దీంట్లో వాళ్ళని విచారిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా కొన్ని క్లూస్ దొరికినప్పటికీ తను ఏ విధంగా ఏ ఏ ప్రలోభేతమయ్యి సూసైడ్ చేసుకుందనే నేపథ్యంలో కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారు. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.